ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ కర్నూలు పరిధిలోని ఓర్వకల్లు మండలం గుడుంబాయి తండాలో నాటు సారా స్థావరాలపై దాడులు నిర్వహించి సుమారు 1600 లీటర్ల నాటు సారాకు తయారీకి వినియోగించే బెల్లం ఊటను ధ్వంసం చేసి 45 లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నట్లు Assistant Prohibition Excise Superintendent Kurnool Rajasekhar Goud పేర్కొన్నారు. ఈ దాడుల్లో Prohibition Excise Station Inspector Chandrahas సిబ్బందితో ఈ దాడులు నిర్వహించినట్లు వివరించారు. అనంతరం గ్రామస్తులను ఉద్దేశించి నాటుసారా విక్రయం, తయారు చేయడం, రవాణా చేయడం కానీ చట్టరీత్యా నేరమన్నారు. దర్యాప్తులో మాదావత్ దన్ను నాయక్, నానావత్ రాజు నాయక్, మాదావత్ నాయక్, నానావత్ రమేష్ నాయక్ పై వారిపై కేసు నమోదు చేశామని, వీరిని త్వరలో అరెస్ట్ చేస్తామని రాజశేఖర్ గౌడ్ వివరించారు.
ఓకే, ఓకే, అబ్బా.
మరి తీసుకొని పోదాం మనకి.
మన స్టేషన్ కాడికి మంచి డమ్ములు ఇవి.
మంచి డమ్ములు అసలు.
ఓకే, అబ్బా.
కొట్టు.
సార్.
ఇది ఏ ఏరియా ఇది?
ఇదే వామదొడ్డి సార్. ఎప్పుడు ఇదే, ఇంకా ఈడే ఉంటాడు ఇంకా. సార్. ఇప్పుడు స్టార్ట్. కానీ నైట్ వేసుకొని గస పెట్టుకుంటా చూడు.
కొట్టు.
ఆఫ్ చేసిన.
నీ పని నువ్వు చేసి.
సార్.
నిరంతరంగా ఈయనే పెట్టింటాడు.